Hi friends, welcome back to my channel. చూడండి ఫ్రెండ్స్, నేను గోధుమ పిండి బెల్లంతో చేసిన కేకు చాలా సింపుల్, చాలా చాలా సూపర్ టేస్టీగా ఉండేలా చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎలాంటి మైదా కానీ ఎగ్ కానీ ఏమీ లేకుండా నేనైతే ఇలా కేక్ రెడీ చేశాను. ఎలా చేశానో చూపిస్తాను చూడండి. ఒక గిన్నె తీసుకుని ఒక కప్పు బెల్లం తీసుకుని దాంట్లో ఒక అర గ్లాస్ వాటర్ తీసి బెల్లం అంతా కూడా మనకి జ్యూస్ లాగా లిక్విడ్ లాగా వచ్చే వరకు బెల్లం అంతా కరిగించుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లో ఒక హాఫ్ కప్పు ఆయిల్, అలాగే హాఫ్ కప్పు పెరుగు కూడా రెండు తీసుకుని అంతా కలిసే వరకు ఒకసారి మొత్తం కలుపుకుంటున్నాను. అలాగే దీంట్లో బేకింగ్ పౌడర్ ఒక అర స్పూన్, అలాగే వంట సోడా కూడా రెండు తీసుకుని, అలాగే దీంట్లో వెనిలా ఉంటే వేసుకోవచ్చండి, లేదంటే యాలకుల పొడి మెత్తగా చేసి వేసుకోవాలి. కొంచెం మనకి మంచి ఫ్లేవర్ కోసమేను ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అలాగే దీంట్లో ఒక కప్పు గోధుమ పిండి కూడా తీసుకుని మొత్తం కూడా కలుపుకోవాలి. బాగా మెత్తగా మనకి ఉండలుగా ఏమీ లేకుండా మెత్తగా కలుపుకోవాలి. అలాగే దీంట్లో ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను. చూడండి, ఇలా తీసుకుని ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం లిక్విడ్ కూడా మొత్తం వేసేసి ఇలా మొత్తం కూడా చక్కగా అంతా కలిసే వరకు కూడా బాగా మిక్సింగ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వచ్చే వరకు మొత్తం కూడా కలుపుకోవాలి. మనకి కొంచెం చిక్కగా ఉన్న మనకి లేదా బాగా పలుసుగా ఉన్న ఇలా కొంచెం పాలు పోసుకుని మొత్తం కూడా కలుపుకోవాలి. చూడండి, చక్కగా మొత్తం కలిసిపోయింది. దీన్ని ఇలా పక్కన పెట్టుకుని ఫస్ట్ స్టవ్ మీద ఒక నేను మందపాటి కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్లో ఇలా స్టాండ్ వేసేసి ఇంకా ఎలాంటి వాటర్ ఏమీ పోయిన అవసరం లేదు. ముందుగా గిన్నెకి అప్లై చేసిన కొంచెం నెయ్యి కానీ లేదా ఆయిల్ కానీ వేసేసి ఇలా నేను ఒక స్టీల్ గిన్నె తీసుకున్నాను. దీంట్లో కొంచెం పొడి పౌడర్ వేసి మొత్తం కలుపుకొని దానికి మొత్తం పట్టే వరకు కూడా కలుపుకోవాలి.
ఇలా పొడి పిండితో అప్లై చేస్తే మనకి ఈజీగా తర్వాత అనేది కేక్ అనేది చక్కగా వచ్చేస్తుంది. ముందుగా మిక్సింగ్ చేసుకున్న ఈ లిక్విడ్ అంతా కూడా ఇలా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసి చూడండి, దీన్ని మనం కుక్కర్లో పెట్టుకుంటే కలుపుకున్న తర్వాత దీన్ని ఇలా కుక్కర్లో పెట్టేసేసి మనకి పైన కుక్కర్ మీద ఉన్న విజిల్ తీసేసి ఊరినే పైన అలా పెట్టుకుని మంట లో ఫ్లేమ్లో కాకుండా కొంచెం ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత తగ్గించుకుంటూ పెంచుకుంటూ ఇలా చూడండి, ఈ విధంగా అయితే నాకు కేక్ రెడీ అయిపోయింది. చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. అందరూ తినే విధంగా, ఇంకా షుగర్ కానీ మైదా కానీ ఎగ్ కానీ ఏమీ లేకుండా నేను గోధుమ పిండి కేవలం బొంబాయి రవ్వ బెల్లంతో చేసిన కేకు చూడండి. ఇలా పైన లేయర్ అంతా కూడా తీసేసి ఇలా నేనైతే ఇలా చిన్న చిన్న పీసులుగా చేసి పెట్టుకున్నాను. చూడండి, ఇంతే చాలా బాగుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. బెల్లం కదండి, అంతా కూడా మంచిదే. చూడండి, ఓకేనండి. Thank you for watching.